జై భీమ్. ఇవాళ బొజ్జా తారకం గారు తెలుగు రాష్ట్రాల్లోని ఒక ఒక ఐకాన్, దళిత్ ఐకాన్గా ఉన్న బొజ్జా తారకం గారి ఎనభై ఐదవ జయంతి సందర్భంగా ఆయన జయంతి శుభాకాంక్షలు. బొజ్జా తారకం గారు దళిత నేతగా, పౌర హక్కుల నేతగా, న్యాయవాదిగా, రచయితగా, కవిగా, అంటే ఒక బహుముఖ ప్రజ్ఞాశాలిగా బొజ్జా తారకం గారు మనకు కనిపిస్తారు. ఆయన అనేక పుస్తకాలు రాశాడు. కులం, వర్గం గురించి రాశాడు. ఈ దేశంలో వర్గం గురించి మాట్లాడుతున్న కమ్యూనిస్ట్ పార్టీలు కులాన్ని, వర్గాన్ని జమిలి పోరాటాలు చేయాలని చెప్పి చెప్పాడు. అదేవిధంగా పోలీసులు అరెస్ట్ చేస్తే ఏం చేయాలి అనే బుక్కును, ఒక గ్రంథాన్ని రాసి మొత్తం తెలంగాణ అంతా, అప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతా పంచిపెట్టడం జరిగింది. ఒక ధైర్యం వచ్చింది కార్యకర్తలకు, ఒక సామాజిక కార్యకర్తలకు, మానవ హక్కుల కార్యకర్తలకు. ఆ పోలీసుల దగ్గరికి పోయి మాట్లాడితే ఇగో ఈ లా, ఇది చట్టం ఇది అని చెప్తుండే. ఆయన చాలా సందర్భాల్లో రెండు మూడు మాటలు మాట్లాడుతుండే. ఒకటి, భూమిని పంచు, బడ్జెట్ పెంచు అని చెప్పి అని ఒక డిమాండ్ను ఆయన నాయకత్వంలో ముందుకొచ్చిండు. ఆయన దగ్గరికి ఏ కార్యకర్త పోయినా నువ్వు జైలుకు పోయినావా, అరెస్ట్ అయినవా, నువ్వు జైలుకు పోతే పోకపోతే, అరెస్ట్ కాకపోతే నువ్వు నాయకుడివి కాదు, నువ్వు కార్యకర్త కాదు, నువ్వు పేపర్లకు ఫోటోలు పోజిచ్చే వాళ్ళవి అవుతావు. నువ్వు ఒక్కసారి జైలుకు పోతే, ఒక్కసారి అరెస్ట్ అయితే నీకు ఈ ప్రపంచం అర్థమవుతుంది, అప్పుడు నువ్వు మరింత సమాజ మార్పు కోసం పనిచేయచ్చు అని చెప్పి తను అనేక మంది కార్యకర్తలకు చెప్పాడు. నిండు అంటే అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా తను చనిపోయే దశ వరకు, చనిపోయే నాటికి కూడా ప్రజల వైపు ఉన్నాడు, ప్రజా ఉద్యమాల వైపు ఉన్నాడు. అనేక చట్టాల రూపకల్పనలో భాగస్వామ్యం చేశాడు, అనేక చట్టాల అమలు కోసం పనిచేశాడు. మనం అందరికీ తెలుసు, చుండూరు లాంటి ఒక పెద్ద కేసును వాదించాడు. లక్ష్మీపేట లాంటి ఒక మారణకాండ మీద జరిగిన దాడి మీద తనకి ఒక ఐక్యపోరాటానికి నాయకత్వం వహించాడు బొజ్జా తారకం గారు. పౌరహక్కుల పౌరహక్కుల సంఘానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. ఎక్కడో ఆంధ్రలో పుట్టి నిజామాబాద్లో సెటిల్ అయ్యి అట్లా మళ్ళీ హైదరాబాద్కి వచ్చి ఇట్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తిరిగి ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం ఉన్నాడు. ఆయన ఒక ప్రజా ఉద్యమ హక్కుల గొంతుక. ఇవాళ మన నుంచి వెళ్ళిపోయి దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆయన మనకు దూరమై రెండు వేల పదహారులో మనం దూర దూరం అయ్యాడు. ఆ ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా ఆ బొజ్జా తారకం గారికి మరొక్కసారి జోహార్ చెప్తూ చెప్తున్నాను.
పద్దెనిమిది.
జై భీమ్.
జై భీమ్.